గారిని ఒక క్వశ్చన్ స్ట్రైట్ గా అడగదలుచుకున్నా. మేమేం చేస్తున్నాం కూడా చెప్తా.
ఒక్క కాకుండా 100 అడగండి.
వినండి వినండి మేడం. bjp పార్టీగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు, తెలంగాణ వచ్చిన తర్వాత మాట్లాడతాం, ముందు మాట్లాడట్లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత bjp కేంద్రంలో 10 సంవత్సరాలు కంటిన్యూగా అధికారంలో ఉన్నది. అసలు నల్గొండ ప్రాంతానికి ఈ రోడ్ వేసిన ఈ మాట కాదు, మానవ జీవన ప్రమాణాలు పెంచడానికి, ఆర్థిక అభివృద్ధిని పెంచడానికి, వ్యక్తిగతంగా అభివృద్ధి జరగడానికి మోడీ ప్రభుత్వము, మోడీ చేసింది ఏందో ఒకటి మీరు చెప్పాలి, నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నారు చూడండి brs, వినండి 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 వినండి, brs 10 సంవత్సరాలు ఏం చేయలేదు నల్గొండకు అని మీకు తెలుసా? మీరు నల్గొండ బిడ్డలు, వినండి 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 వినండి
కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ చేస్తుందా సార్? స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? స్టేట్ గవర్నమెంట్ కు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది సార్. 10 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మీరు మాత్రము ఓన్లీ సిద్దిపేట, ఓన్లీ సిరిసిల్ల, ఓన్లీ గజ్వేలు అని కూర్చోబెట్టారు.
వినండి, మీరు వినాలి. నేను అదే చెప్తా, ఆ లెక్కలతో సహా చెప్తామే. మీరు
మీ గజ్వేలు మా నల్లగొండ ఒక్కలాగే ఉందా?
వినండి అమ్మా, మీరు వింటే అర్థమవుతుంది.
చూపియండి. మీ సిద్దిపేట మా నల్లగొండ ఒక్కలాగే ఉందా?
మీరు ఒక మంచి ఒక మంచి ఒక మంచి ప్రశ్నను ఒక మంచి ప్రశ్నను తెచ్చినప్పుడు మీరు వినండి, మీరు వినండి.
మీ సిరిసిల్ల మా నల్గొండ ఒక్కలాగే ఉందా? మీరు అక్కడ ఎందుకు డెవలప్ చేయలేదు?
దయచేసి మ్యూట్లో పెట్టుకోండి కొంతసేపు అవసరమైతే.
మీకు డైరెక్ట్ ఇయ్యరు కదండి. డైరెక్ట్ వచ్చేసి ప్రధానమంత్రి వచ్చి జిల్లాలు బాగా చేయడు, నియోజకవర్గాలు బాగా చేయడు.
వినండి, చెప్పేది నేను చెప్పేది అది కూడా చెప్దాం, అది కూడా మాట్లాడదాం,
పోనీ మా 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 ఎంపీ ఉంటే మా ఎంపీ ఫండ్స్ తెచ్చుకున్నా బాగా చేసుకునే వాళ్ళం.
అది కూడా మాట్లాడదాం
ఇప్పుడు అదే జరుగుద్ది.
అమ్మా, అది కూడా మాట్లాడదాం, చెప్తానండి. నెంబర్ 1, నేను అడిగిన దానికి మీరు సమాధానం రెడీ ఉంచుకోండి. ఇక నేను చెప్తా, brs పార్టీ టీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాల్లో నల్గొండ ప్రాంతానికి ఏం చేసిందో నేను ఒక 3-4 మీకు చెప్తా, మీకు గుర్తున్నాయి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా బలోపేతం చేసిందో brs పార్టీ చెప్పమంటే దానికి వివరణ చెప్పమంటే కూడా చెప్తా మీకు ఓపిక ఉంటే. కానీ అంతకంటే ముందు నల్గొండలో కాళ్ళు వంకర పోయి, చేతులు వంకర పోయి, మనిషి ఎదుగుదల లేకుండా ఉన్నటువంటి ప్రాంతం నల్గొండ ప్రాంతం. ఫ్లోరోసిస్ తోటి ఇబ్బంది పడుతున్న ప్రాంతం నల్గొండ ప్రాంతం. ఇలా గుండె మీద చేసుకొని చెప్పండి, మనందరం నల్గొండ బిడ్డలుగా గర్వపడాలి. మనకు ఆ బాధ నుంచి విముక్తి చేసింది కేవలం కేవలం brs పార్టీ, మా పార్టీ, మా నాయకుడు కేసీఆర్ మాత్రమే. ఇది మర్చిపోవద్దు.
ఫండ్స్ ఎవరు ఇచ్చిర్రు?
ఇది ఎవరెవరైనా పార్టీల గురించి వ్యక్తి రాజకీయాలు నేను వినండి వినండి వినండి, ఏం సహకరించో చెప్తా చూడండి, వినండి వినండి అమ్మా.
కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చింది. మేము సహకరించాం, మేము సహకరించాం, మేము పైసలు ఇచ్చాం.
మీరు మాట్లాడిన సుదీర్ఘమైనటువంటి ప్రసంగాన్ని నేను పూర్తిగా విన్నప్పుడు నేనేం
కేంద్ర ప్రభుత్వం పైసలు ఇచ్చింది. మీరు ఇందాక మాట్లాడుతుంటే కూడా మీరు అదే మాట్లాడారు, కట్ చేశారు నన్ను మాట్లాడనివ్వలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుందరరెడ్డి గారు, ఒక్క నిమిషం సుందరరెడ్డి గారు. అసలు మిషన్ కాకతీయకు నిధులు ఇవ్వాలి, 16,000 కోట్లు ఇవ్వాలని నీతి ఆయోగ్ రికమెండ్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం సార్ మిషన్ భగీరథకి ఇవ్వాలని చేసినా కూడా
మిషన్ భగీరథ
హలో యా టీవీ
అనేది bjp మీద ఆరోపణ సార్. ఇచ్చారా లేదనేది వాళ్ళు చెప్పాలి తర్వాత సంగతి.
మిషన్ భగీరథ అనేది ఒక మిథ్య సార్.
డిబేట్
అన్ని పాత పైపులకు కొత్త కలర్స్ వేసేసి దోసుకొని తిన్నారు.
TV5
40,000 కోట్లు దోసుకొని తిన్నారు. ఇవన్నీ బయటపడుతున్నాయి కదా ఇప్పుడు.
రైట్ రైట్, ఒక్క నిమిషం సంజయ్ నాయక్ గారు,
మారుస్తున్నా.
కాకతీయ ఏమైంది,
రైట్ సుందరరెడ్డి గారు, ఒక్క నిమిషం సంజయ్
మీరు
కాళేశ్వరం ఏమైంది,
నాయక్ గారు
సునీత గారు
రమణ గారు, రమణ గారు,
అన్ని మనం చూసినాం కదా ఏ విధంగా
ఇక దోపిడీ గురించి మాట్లాడితే మేము నోరు
రమణ గారు,
డైరెక్షన్ దోపిడీ చేసుకొని
తెరిస్తే
రమణ గారు.
తిన్నారు.
ఇస్తా ఇస్తా జ్ఞానసుందర్ గారు, మీకు కూడా అవకాశం ఇస్తా.
అమ్మా మీకు రాజకీయాల్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో తెలియదు, కానీ నేను ఉద్యమాల్లో 25 ఇయర్స్ నుంచి ఉన్నా. నేను దోపిడీ గురించి మాట్లాడితే ఇక దాని సమానం మీద పేజీ ఒక వరుస కూడా దొరకదు.
మీరు ఎక్కడైనా ఉండండి, జరిగింది చెప్తున్నాం మేము. ఇవాళ మరి అన్ని వెలికి తీస్తున్నారు కదా, అవన్నీ వెలికి తీస్తున్నారు కదా, డొక్క చింపి డోలు కడతాను సీఎం గారు చెప్తున్నారు కదా, మరి దాని మీద చెప్పండి.
నేను పాయింట్ నల్గొండ పార్లమెంట్ కు వినండమ్మా, వినండి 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 తల్లి, వినండి, వినమ్మా, ముందు వినండి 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 అమ్మా, వినండి.
రేవంత్ రెడ్డి గారు అంటున్నారు మీ కరప్షన్ అంతా డొక్క చింపి డోలు కడతా, మీరు తక్కిస్తా తొక్కిస్తా అని అంటనే ఉన్నాడు కదా ఆడ.
నేను మా పార్టీ ఏం చేసింది, మా నాయకుడు ఏం చేసిండో మీరు కూడా ఒప్పుకునే వాస్తవం ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయండి అని మాత్రమే అడుగుతున్నాను. నేను ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, వాస్తవాలు మనం మాట్లాడుకున్నాం. మిషన్ భగీరథ ద్వారా ఫ్లోరోసిస్ సమస్యను తీర్చింది కేసీఆర్ గారా కాదా అనేది మీరు వాస్తవాన్ని ఒప్పుకోవాలి. పైపులు అవినీతి మీరు వేసుకోండి ఎంక్వైరీ, కేంద్రము రాష్ట్రం మీద అన్నదమ్ములు పైన కింద ఉన్నారుగా, ఇప్పుడు వేసుకోండి ఎంక్వైరీ చేసుకోండి, అది వేరే ఇష్యూ. కానీ ఫ్లోరిన్ సమస్యను శాశ్వత పరిష్కారం వైపు తీసుకోపోయింది మా కేసీఆర్, మా నాయకుడు అనే మాటను మీరు కూడా ఒప్పుకోవాలి. రాజకీయాలు ఏదైనా కావచ్చు కాక మీ కేంద్రము ఒక్క రూపాయి అనా పైసా కూడా మిషన్ భగీరథలో కానీ మిషన్ కాకతీయలో కానీ ఒక్క రూపాయి అనా పైసా ఇచ్చింది లేదు. మీరు అన్నది ఏంది, 10 లక్షల కోట్లు ఇచ్చినాం. అయితే 10 లక్షల కోట్లు తెలంగాణకే ఇస్తే తెలంగాణలో ఇన్ని పథకాలు ప్రారంభించిన కేసీఆర్ గారు మరి గుజరాత్ లో మిగతా రాష్ట్రాల్లో bjp పార్టీ అధికారంలో ఉన్నటువంటి మహారాష్ట్ర ఎన్ని ఏ రాష్ట్రం, కర్ణాటక ఏ రాష్ట్రం చూసుకోండి, ఇప్పటిదాకా 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి నీ bjp రాష్ట్ర ప్రభుత్వం ఒక్కడే చూపి. మీ కేంద్రము ఆ రాష్ట్రంలో కూడా bjp మీదే, కేంద్రం నిధులు కూడా మీకే వస్తాయి. కరెంట్ వచ్చిందా 24 గంటల కరెంటు? నీళ్లు వచ్చినాయా? ప్రతి ఇంటికి కుళాయి తిప్పితే నీళ్లు వచ్చినాయి. తెలంగాణలో మాత్రమే, దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక ఆదర్శమైనటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా తయారు చేసినటువంటి నాయకుడు కేసీఆర్. ఇది ఒప్పుకోండి. మీ రాష్ట్రాల్లో మీ ముఖ్యమంత్రులు ఉన్న మీ ఉత్తరప్రదేశ్ చూసుకోండి, పెద్ద రాష్ట్రము, యోగి డబుల్ ఇంజన్ సర్కార్ అనే యోగి కానించి చూసుకున్నా నీళ్ళ సమస్య అట్టు ఉంది, నిరుద్యోగ సమస్య అట్టు ఉంది.
ఒకటి సార్, దేశవ్యాప్తంగా ఇవాళ కరెంట్ ఉంది. ఇవాళ తెలంగాణకు కరెంట్ వచ్చిందంటే ఈయన చేసింది కాదు సార్, గ్రిడ్స్ వేసి గ్రిడ్స్ వేయించిందే కేంద్ర ప్రభుత్వం సార్.
వినండి అమ్మా, వినండి వినండి. ఎవరు
ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుక్కరావాలంటే కూడా గ్రిడ్స్ లేని పరిస్థితి సార్.
ఎక్కడ ఎక్కడ మీ bjp నాయకులు వచ్చి మా కేసీఆర్ దగ్గర నేర్చుకొని పోయిర్రు, ఎట్ట సాధ్యపడదని పార్లమెంట్ లో మాట్లాడినారు.
గ్రిడ్స్ వేసే పరిస్థితి. ఏం మాట్లాడతారు సార్? గుజరాత్ పోయిండ్రు, గుజరాత్ పోయి చూసొచ్చి నేర్చుకున్నారు.
నువ్వు అప్డేట్ కామ్మా. పార్లమెంట్ లో పోయి కేసీఆర్ గురించి ఇంత అద్భుతంగా నీళ్లు ఇస్తున్నటువంటి ఘనత ఒక కేసీఆర్ కే దక్కింది.
మీరు రమణ గారు మీరు చెప్పండి, మీరు చెప్పండి.
దేశంలో అద్భుతమైనటువంటి మిషన్ భగీరథ చేసిందని మీ నరేంద్ర మోడీ వచ్చి మా కేసీఆర్ ని ఓడిపోయినమ్మా.
గుజరాత్ పోయి వీళ్ళు అందరు పోయి ఆ విధంగా ఏ విధంగా చూసొచ్చిరో చెప్పండి, చెప్పండి.
నువ్వు మీరు అప్డేట్ కండి.
మీరు గుజరాత్ పోయి చూసొచ్చిరా చూడలేదా చెప్పండి.
మీ మీ కేంద్రం నుంచి అధికారులు వచ్చి, మీ మిగతా రాష్ట్రాల్లో నాయకులు వచ్చి, మీ మిగతా రాష్ట్రాల్లో bjp పాలిత అధికారులు వచ్చి మా దగ్గర నేర్చుకొని పోయినారు.
మిషన్ భగీరథ ముందు రాంగ్ మాట్లాడొద్దు, మీ రాంగ్ మాట్లాడొద్దు.
ఇంకా ఏమో గ్రిడ్ ద్వారా వేసిరట.
మీరు పోయి నేర్చుకొని వచ్చి మాట్లాడతారు.
ఏ గ్రిడ్ ఏ రాష్ట్రం పోదాంపా, ఛార్జీ నేనే పెట్టుకుంటా, పోదాం పండి.
గుజరాత్ తరహా పాలన అని చెప్పి మీరు నేర్చుకొని వచ్చిర్రు సార్. మీరు పోయి వచ్చిర్రు, అక్కడ
ధన్యవాదాలు.
రమణ గారు
వాటర్ ఎలా ఇస్తారో సిస్టమ్ చూసి వచ్చింది మీరు.
లేదమ్మా, మేము పోయిరాలే.
నేను చూపియాలా? నేను పాత వీడియోలు చూపిస్తా, నేను పాత వీడియోలు చూపిస్తా మీకు.
గుజరాత్ లో పోయినాం, గుజరాత్ పోయినాం, చెప్తా, అది కూడా చెప్తా. వినండి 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 అమ్మా,
మీరు పోయి పరిశీలించి వచ్చింది మేము మీకు పాత వీడియోలు తీసి చూపిస్తా, పంపిస్తా మీకు. అబద్ధాలు ఆడొద్దు, మీకు పంపిస్తా నేను ఆ వీడియోలు.
వినండి. మీరు మాట్లాడి చెప్పు, ఏం మాట్లాడాలి చెప్పు, నేను చెప్తా, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా,
మీరు పోయి గుజరాత్ రాష్ట్రానికి పోయి మీరు వాటర్ స్కీమ్స్ అన్ని మీరు పరిశీలించి వచ్చింది మీరు. నేను వీడియోలు పంపిస్తా మీకు, చూడండి. ఊరికే అబద్ధాలు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పొద్దు.
అది కూడా చెప్తా. రైట్, ఇక ఆగు, ఆగమ్మా, ఆగు ఆగు.
మేము దేశవ్యాప్తంగా జల్ జీవన్ మిషన్ కింద వాటర్ ప్రాజెక్టులకు డబ్బులు ఇస్తున్నాం సార్.
గుజరాత్ ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఆగండి అమ్మా,
వీళ్ళు ఏ స్కీమ్ ఇచ్చినా
ఒక్క నిమిషం
ఆగండి ఒక్క నిమిషం.
మ్యాచింగ్ ఇవ్వరు
కృష్ణారెడ్డి గారు, ఒక్క నిమిషం సుందరెడ్డి గారు, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
మీరు వారు సమాధానం చెప్పరండి.
సుందరెడ్డి గారు,
మీరు కొన్ని అంశాలు ఎవరెత్తారు కదా, వారు మాట్లాడండి.
గుజరాత్ పోయిన మాట మేము
సంజయ్ నాయక్ గారు మాట్లాడిన తర్వాత
సార్. నేను
గుజరాత్ పోయిన మాట వాస్తవం,
జ్ఞాన
మాట్లాడుతుంటే కట్
గుజరాత్ పోయిన మాట
సుందరన్న కూడా
చేసింది కాబట్టి నేను
వాస్తవం.
మాట్లాడాల్సిన అవసరం ఉంది.
మాట్లాడుతున్నా.
వినండమ్మా, వినండమ్మా, చెప్పిన తర్వాత వినండి తల్లి, అమ్మా
నేను ఎప్పుడు కట్ చేయాలని చూడను, కానీ నేను మాట్లాడుతుంటే
ఒక్క నిమిషం,
వినండి.
కట్ చేశారు కాబట్టి నేను కట్ చేస్తున్నా.
సుందరెడ్డి గారు ఒక్క నిమిషం సంజయ్ నాయక్ గారు మాట్లాడండి, జ్ఞాన సుందర్ గారు మాట్లాడాలి.
సునీతమ్మ, నీకు రిజర్వేషన్, ఆడబిడ్డ రిజర్వేషన్ సునీతకు చాలా టైం దొరికింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గుజరాత్ పోయిన మాట వాస్తవం. వారు చెప్పినటువంటి పాయింట్ ను నేను దానికి అడ్రస్ చేస్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. గుజరాత్ 2014లో మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయిన మాట వాస్తవం. మా నాయకులు, మా అధికారులు ఇక్కడ నుంచి గుజరాత్ పోయారు. దేనికి పోయారు అంటే రెండు అంశాల మీద పోయారు. ఒకటేమో ఆయన ఒక యాడ్ ఇచ్చిండు, ఏది ఎంపీ ఎలక్షన్ ముందు గుజరాత్ మోడల్ గా దేశాన్ని మొత్తం చేస్తా, ఈ విద్యుత్ వెలుగులు అద్భుతంగా తీసుకొస్తా అని చెప్పేసి సోలారు ఒక యాడ్ ఇచ్చి, పేపర్ యాడ్ ఇచ్చిండు, సోషల్ మీడియాలో విపరీతంగా పోస్ట్ చేసిండు.